కొండలు, గుట్టలు, బండలు, బంజరు భూములను ప్రపంచంలోనే అత్యద్భుతమైన చిత్రనగరిగా రూపుదిద్దిన దార్శనికుడు రామోజీరావు. కనుచూపు మేరలో కనువిందు చేసే కమనీయ కట్టడాలు, రమణీయ వనాల సమాహారంగా మార్చిన కృషీవలుడు. దశాబ్దాల తరబడి నిర్విరామంగా శ్రమించి వ్యయప్రయాసలకు వెనక వెరవకుండా అద్వితీయ సంకల్పంతో ఓ స్వప్నాన్ని సాకారం చేశారు. ఆ ఫలితమే రామోజీ ఫిలిం సిటీ.
సినీ పరిశ్రమ సిగలో సింగారాల పువ్వుగా, పర్యాటకుల పెదవులపై సంబరాల నవ్వుగా రూపుదిద్దుకున్న అపురూప చిత్రనగరం రామోజీ ఫిలిం సిటీ ప్రస్తుతం ఓ అంతర్జాతీయ అద్భుతం. ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీగా గిన్నీస్ రికార్డుల గీటురాయిపై మెరిసిన మేలిమి బంగారం. దేశ విదేశాల నుంచి ఏటా లక్షలాది మంది పర్యాటకులను ఆకర్షిస్తున్న ఈ సొగసుల సముదాయం ఏకంగా ఐదు కోట్ల పని దినాలతో రూపుదిద్దుకున్న కళాక్షేత్రం. ప్రత్యక్షంగా ఏడు వేల ఐదు వందల మందిని అక్కున చేర్చుకున్న ఉపాధి కేంద్రం. సుమారు రెండు వేల ఎకరాలకు పైబడిన సువిశాల ప్రదేశాన్ని సుందరంగా మలిచిన కార్యరంగం. ఇప్పటికే ప్రభుత్వానికి వందల కోట్ల రూపాయలు పన్ను చెల్లించిన విస్తృత వ్యాపార కేంద్రం. హైదరాబాద్కు ముప్పై కిలోమీటర్ల దూరంలోని కుగ్రామం అనాజ్పూర్లో నిర్మించిన రామోజీ ఫిలిం సిటీ సందర్శిస్తే కానీ జంట నగరాల వీక్షణ పూర్తి కాదని పర్యాటకులు భావించే అద్భుత కళాఖండం. స్క్రిప్టుతో రండి, తుది ప్రింటుతో వెళ్ళండి అనేది ఇక్కడ కేవలం నినాదమే కాదు, కళ్ళెదుట నిలిచిన కమనీయ వాస్తవం. సినిమా అంటే మాటలు కాదు, ఎన్నో సన్నివేశాలు, ఎన్నెన్నో వేషాలు, మరెన్నో అవసరాలు, ఇంకెన్నో పరిసరాలు, అన్నింటినీ కలిపి ఒకే చోట అందిస్తామనేది ఏమాత్రం అతిశయోక్తి కాదని అత్యంత నిబ్బరంగా చెప్పగలిగిన ఆత్మవిశ్వాసపు శక్తి ఫిలిం సిటీని తీర్చిదిద్దారు రామోజీరావు. తెలుగు, హిందీ, బెంగాలీ, ఒడియా, మలయాళం, తమిళ, కన్నడ, మరాఠీ, అస్సామీ, బంగ్లా, ఇంగ్లీష్ ఇలా విభిన్న భాషలకు చెందిన వేలాది సినిమాలు రూపుదిద్దుకున్న ఈ ఫిలిం సిటీ గురించి ఏ సినీ ప్రముఖుణ్ణి అడిగినా ఒకటే చెబుతారు, మనలో సత్తా ఉండాలే గాని రామోజీ ఫిలిం సిటీలో సదుపాయాలకు కొదవలేదని. అవును, అది అక్షరాలా నిజం. ఏకకాలంలో ఇరవై సినిమాలు నిర్మించినా ఎక్కడా ఆగాల్సిన అవసరం లేకుండా ఆగమేఘాల మీద అమర్చే సౌకర్యాలకు నెలవు. హాలీవుడ్ స్థాయిలో నిలిచే అత్యాధునిక సామాగ్రిని సమకూర్చుకున్న విస్తృత దృక్పథానికి కొలవు. లోపలికి అడుగు పెడుతూనే ఆ సంగతి అర్థమైపోతుంది. అటు చూస్తే చరిత్రకు అద్దం పట్టే కోట, ఇటు చూస్తే అబ్బురపరిచే హవామహల్ బాట. ఆ వైపు అమెరికా ఓల్డ్ వెస్ట్ వీధి సందళ్ళు, ఈ వైపు అలనాటి మొఘల్ సామ్రాజ్యపు ఆనవాళ్లు. అంతేకాదు, పారిస్ అందాలు, ఇంగ్లాండ్ సొగసులు, రోమ్ సోయగాలు, బాగ్దాద్ వైభవాలు, న్యూయార్క్ వైభోగాలు అన్నింటికీ చిరునామా రామోజీ ఫిలిం సిటీలోని ప్రిన్స్ స్ట్రీట్. అడవుల మధ్య ఏకాంత ప్రదేశం కావాలన్నా, అత్యాధునిక ఆకాశ హర్మ్యాలు కావాలన్నా, రమణీయ పౌరాణిక నేపథ్యానికి అనువైన సుందర సౌధాలు కావాలన్నా అన్నీ ఒకే చోట లభ్యమవుతాయి. విమానాశ్రయంలో చిత్రీకరణ చేయాలనుకున్నా, ఆసుపత్రిలో షూటింగ్ జరపాలనుకున్నా, జైలు కావాలన్నా, ఆలయ ప్రాంగణం అవసరమైనా ఇలా ఒకటా రెండా వందలాది లొకేషన్లు, చిన్న పెద్ద కలిపి వందలాది స్టూడియో ప్రాంగణాలు, సువిశాలమైన షూటింగ్ ఫ్లోర్లు, సినిమా క్లైమాక్స్ కోసం విధ్వంసం సృష్టించాలన్నా అందుకు తగిన ఏర్పాట్లు, బాంబులు పేలి కార్లు గాల్లోకి లేవాలన్నా, అపార్ట్మెంట్ మొత్తం అగ్ని ప్రమాదంలో తగులబడిపోతున్నట్లు చిత్రీకరించాలన్నా ఒక్క మాట చెబితే చాలు, అందుకనుగుణంగా అల్లుకుపోయే సిబ్బంది అందుబాటులో ఉంటారు. విధ్వంసం నుంచి బయటపడి ప్రశాంత వాతావరణంలోకి కెమెరాను తిప్పాలనుకుంటే అందాల గ్రామం అలరిస్తుంది. ఆలయ నేపథ్యం కావాలంటే ఆగమశాస్త్రబద్ధంగా నిర్మించిన గుడి ప్రాంగణం ఉంది. అందులో ఏ దేవుడినైనా ప్రతిష్ఠించుకోవచ్చు. దేవతా విగ్రహాలన్నీ సర్వాంగ సుందరంగా తయారై సిద్ధంగా ఉంటాయి. ఇవేమీ కాదు, సరికొత్త లోకం కావాలనుకుంటే ఆ ఊహలేంటో చెబితే చాలు, ఆ లోకాన్ని సాకారం చేసి కళ్ల ముందు నిలుపుతారు. ఎందుకంటే ఏ కళారూపాన్నైనా, ఏ అపురూప శిల్పాన్నైనా, ఎలాంటి కట్టడాన్నైనా నిర్ణీత సమయంలో రూపొందించే కళాకారులు, శిల్పకారులు, ప్రతిభావంతులు ఇక్కడ సదా సిద్ధంగా ఉంటారు. అక్కడితో అయిపోలేదు. అత్యాధునిక లైటింగ్ వ్యవస్థ రామోజీ ఫిలిం సిటీ సొంతం. అత్యద్భుత శబ్ద విన్యాసాలు సిద్ధం. అంతర్జాతీయ స్థాయిలో పనిచేసే కెమెరాలను వినియోగించుకోవాలన్నా సర్వం సంసిద్ధం. క్రేన్లు, డోలీలు, ట్రాలీలు, కదిలే జనరేటర్లు, ఆడియో పరికరాలు అన్నీ అందుబాటులో ఉంటాయి. ఇక వర్షం ఎఫెక్టు కావాలన్నా, చిటికలో పెనుగాలులు వీయాలన్నా, మెరుపులు, పొగమంచు, పొగ, బుడగలు, రాత్రివేళ పగలు కావాలన్నా, పగటిపూట చీకట్లు అలుముకోవాలన్నా ఎల్లవేళలా అన్నీ సంసిద్ధంగా ఉంటాయి. అన్నింటికీ మించి ఎర్త్ స్టేషన్ ఇక్కడొక ప్రత్యేక ఆకర్షణ. ఇలాంటి వ్యవస్థను ఓ ప్రైవేటు మీడియా సంస్థ నిర్వహించడం దేశంలో ఇక్కడే ప్రథమం. కుమార్తె పెళ్లి వేడుకలు అపురూపంగా నిర్వహించాలనుకున్నా, కార్పొరేట్ సమావేశాన్ని అబ్బురపరిచేలా జరపాలనుకున్నా రామోజీ ఫిలిం సిటీకి రావాల్సిందే. ఇరవై మంది నుంచి రెండు వేల మంది వరకు సరిపోయే సమావేశ మందిరాలు ఉన్నాయి. ఆరు బయట ఆస్వాదించాలనుకుంటే ఎలాంటి సందర్భానికైనా వేలాది మందికి సరిపడా వసతులు ఉన్నాయి. అంతేకాదు, రెయిన్బో గుండు సూది నుంచి హెలికాప్టర్ వరకు ఏది కావాలన్నా సమకూర్చే పరేడ్, స్టార్ హోటళ్లు తారా సితారతో పాటు సినిమా యూనిట్ సభ్యులకు బస కల్పించే సహారా హోటల్ అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా హెలికాప్టర్లో ఫిలిం సిటీకి రావాలనుకుంటే హెలిప్యాడ్ సంసిద్ధం.
ఇదంతా ఒక ఎత్తు, ఫిలిం సిటీ అందాలన్నీ మరో ఎత్తు. పిల్లలకిది కేరింతల కేంద్రం, పెద్దలకిది అనుభూతుల స్వర్గం, నవదంపతులకిది మధుర విహారాల ప్రదేశం. పిల్లల్ని అలరించే పండుస్థాన్ చూస్తే పెద్దలు కూడా వయసు మర్చిపోతారు. థ్రిల్ విల్లేలో తుల్లిపడే పిల్లల కోసం సాహసాలు, సరదాలు, తిప్పుల మజానిచ్చే రైడ్లు, ట్విస్టర్లు, రేంజర్లు, అబ్బో చెప్పాలంటే బోరాసురలో అడుగు పెడితే సరి. ఇది ఆసియాలోనే అపురూపమైనది మరి. ఇంకా train restaurant, Dadajin arc video games parlour, Timberland, dome amphitheatre యంత్రాలర్, ఇవన్నీ చూస్తే పిల్లలు ఎగిరిగంతేస్తారు. మొత్తానికి రామోజీ ఫిలిం సిటీ ఒక సొగసుల లోకం, సోయగాల స్వప్నం.